అయితే కడప కడప బద్వేలు ప్రధాన మార్గంలో కూలిన వంతెన. ఇక్కడ మీరు చూసుకుంటే మొత్తం వంతెన అంతా కూడా కూలిపోవడం అయితే జరిగిందనమాట. ఇది ప్రధాన రహదారి కడప నుంచి బద్వేలు వెళ్ళడానికి. వైఎస్ఆర్ కడప జిల్లా అట్లూరు సిద్ధవటం మధ్య లంకమల అభయారణ్యంలో సాఫ్ బావి సమీపాన కడప బద్వేలు ప్రధాన రహదారిలో వంకపై నిర్మించిన వంతెన కూలిపోయింది. ఈ వంతెనపై రోడ్డు గుంతలు పడి ప్రమాదకరంగా ఉన్న అధికారులు పట్టించుకోలేదు. ఉన్నట్టుండి వంతెన కూలటంతో కడప బద్వేలు మార్గంలో వెళ్లే వాహనదారులు ఎటు వెళ్లాలో దిక్కుతోచని పరిస్థితులు అయితే పడ్డారు. ఆర్టీసీ డిఎం చైతన్య నిరంజన్ ఘటనా స్థలాన్ని పరిశీలించారు. బస్సులు చిల్లకడ చిల్ల చిల్లకనుమ కాజీపేట మీదుగా కడపకు వెళ్లే చర్యలు తీసుకున్నారు. సిద్ధవటం పోలీసులు ఘటనా స్థలాన్ని పరిశీలించారు. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏది ఏమైనా ప్రధాన రహదారి అయితే వంతెన కూలిపోవడంతో అన్నీ కూడా ఆగిపోయినాయి అనమాట. ఇప్పుడు మొత్తం అంతా దీన్ని చేయడానికి చాలా టైం అయితే పట్టే అవకాశం అయితే ఉంది. అప్పటి వరకు ప్రత్యామ్నాయ మార్గాలను అయితే వీళ్ళు చేసుకోక తప్పదు. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.